మీరు చూస్తున్నారు అల్లూరి మీడియా. విషయంలోకి వెళ్ళినట్లయితే మన భారతదేశంలో ఏ క్షేత్రంలో అయినా పార్వేట ఉత్సవం కేవలం ఒకరోజు మాత్రమే జరుగుతుంది. ఒక అహోబిలం క్షేత్రంలో మాత్రమే 40 రోజుల పాటు పార్వేటకు వెళ్ళి శ్రీ ప్రహ్లాద వరద జ్వాలా నరసింహస్వామి ఉత్సవమూర్తులు దర్శనమిస్తారు. ప్రపంచంలో ఏ క్షేత్రం కూడా 40 రోజుల పాటు పార్వేట ఉత్సవం జరగదు. కానీ కేవలం అహోబిల క్షేత్రంలో మాత్రమే ఈ యొక్క ఆచారం కొనసాగుతోంది. అహోబిలం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి పారువేట ఉత్సవము శోభాయాత్ర మన నంద్యాలలో మొట్టమొదటిసారిగా స్వామివారి కరుణ కటాక్షాలతో డిసెంబర్ 26 తారీఖున ఉదయం 9 గంటలకు ఆత్మకూరు బస్టాండ్ నంద్యాల సమీపంలో గల శ్రీ లక్ష్మీ గణపతి ఆలయం నుండి ఈ యొక్క శోభాయాత్ర ప్రారంభమవుతుంది. ఈ శోభాయాత్రలలో సంప్రదాయ పద్ధతిలో అహోబిలం పారువేట ఉత్సవంలో స్వామివారి పల్లకి ఎదుట చెంచులు విల్లును చేతపట్టి బోయలు తమ భుజాన స్వామివారి పల్లకిని మోసుకుని వస్తూ ఉంటే ఈ ఘట్టాన్ని చూసి తరించే అద్భుత సన్నివేశాన్ని నంద్యాల జిల్లా భక్త జనాలందరూ వినియోగించుకోవాలని మన ఊరు మన గుడి మన బాధ్యత వారు తెలపడం జరిగింది. వీడియో నచ్చినట్లయితే అల్లూరు మీడియా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని రోజు వచ్చే తాజా వీడియోలను వీక్షించగలరు.
సర్వేశ భయహర వీర ప్రహ్లాద వరద భయహర వీర.